హలో అందరికీ, welcome to Indian Farm and Food. ఈరోజు వచ్చేసి డే ఫైవ్. డే ఫైవ్ రోజు కూడా లార్వా అనేది చిన్నగానే ఉంది, కాకపోతే నిన్నటికంటే కొంచెం పెద్ద అయినాయి. సో వీటిని ఇవాళ కూడా వేయను, రేపు అయితే కొంచెం పెద్దగా పెరుగుతాయి. రేపటి నుంచి అయితే ఇవి వేస్తాను house fly larva. So first అయితే షెడ్ని క్లీన్ చేసుకొని అలాగే ఆ డ్రింకర్స్ ఆ ఫీడర్స్ని కూడా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని మన ఫీడ్ ఏమి ఇచ్చుకుందాం అనేది చూసుకుందాం. ఈ క్లీన్ చేసే వరకు అయితే ఆ కోడి పిల్లల్ని బయటకు అయితే ఇడిచిపెట్టిన. వన్స్ ఆ షెడ్డును డ్రింకర్స్ క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ వాటిని లోపలికి పంపి ఇంకా పెద్ద కోళ్ళు ఉన్నాయి కదా పుంజులు, వాటిని అయితే బయటికి వదులుతా. ఇవి ఉండంగా వాటిని వదిలామనుకో వీటిని పొడిచి పొడిచి పెడతాయి. అట్లా అని చెప్పి వీటిని లోపల పంపినాకనే వాటిని అయితే బయటికి వదులుతా. సో ఫీడ్ విషయానికి వస్తే మార్నింగ్ వచ్చేసి రాగులను అయితే ఫీడ్గా ఇచ్చిన సేమ్ నిన్నట్లాగానే, ఎందుకంటే హౌస్ ఫ్లై లార్వా ఇంకా పెద్దగా కాలే కదా. సో మీ దగ్గర హౌస్ ఫ్లై లార్వా ఉంటే మార్నింగ్ అయితే హౌస్ ఫ్లై లార్వా ఇవ్వండి. అలాగే ఆ హౌస్ ఫ్లై లార్వా తిన్న ఒక వన్ అవర్కి కొన్ని రాగులను అయితే ఇవ్వండి, రాగులనన్నా సజ్జలన్నా. సో నా దగ్గర ఇప్పుడు హౌస్ ఫ్లై లార్వా పెద్దగా లేవు కాబట్టి ఈ రాగులను అయితే ఇచ్చిన మార్నింగ్. సో ఇక్కడ చూస్తారు కదా మన కొత్త ఫీడింగ్ సెటప్, దీనివల్ల అయితే చాలా యూజ్ ఉంది. మన ఫీడ్ అయితే వేస్ట్ అవ్వట్లేదు. సో అది ఎంత తందామని చూసినా అవైతే బయటికి రావు. ఈ పెద్ద కూడా అయితే మొత్తం కింద పడేద్దామని చూస్తుంది, కానీ అయినా కూడా అది బయటికి రాదు. సో వీటికి ఫీడ్ ఇచ్చిన తర్వాత ఈ పెద్ద కోళ్ళను అయితే బయటికి వదిలి వాటికి కూడా వడ్లు అయితే ఫీడ్గా ఇచ్చిన ఇచ్చి ఆ షెడ్ని అయితే క్లీన్ చేసుకున్నా. ఇక మధ్యాహ్నం వచ్చేసి ఈ పెద్ద కోళ్ళకైతే కూరగాయలని చిన్న చిన్నగా కట్ చేసి వాటికైతే ఫీడ్గా ఇచ్చిన. ఇవి ఇవ్వడం వల్ల మనకి ఫీడ్ కాస్ట్ అనేది చాలా తగ్గుతుంది. ఎందుకంటే ఈ కూరగాయలు అనేది మనం బయట మార్కెట్లో కొన్ని ఖరాబ్ అయినవి ఉంటాయి కదా, మార్కెట్కి పోయి ఎవరినైనా అడిగితే ఇస్తారు. వాళ్ళు ఖరాబ్ అయినవి పక్కకు పెడతారు కదా, వాటిని మనం తక్కువకి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకొని చిన్న చిన్నగా కట్ చేసి ఇవ్వాలి. ఈ చిన్నపిల్లలకు వచ్చేసి టమాటాని చిన్న చిన్నగా కట్ చేసి ఇచ్చిన, వాటిని పొడుచుకొని పొడుచుకొని అవే తింటాయి. మధ్యాహ్నం అయితే ఇట్లా ఇచ్చేసిన కూరగాయలు. ఈవినింగ్ వచ్చేసి చిన్నపిల్లలకి మనకి సజ్జలు చిన్న మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ సజ్జల్ని అలాగే వాటిలో కొంచెం తౌడుని అయితే కలిపి కొన్ని వాటర్ యాడ్ చేసి మెత్తగా కలుపుకొని వాటికైతే ఇచ్చుకున్నా. మీరు మార్నింగ్ హౌస్లో లార్వా ఇచ్చి ఉంటే ఈవినింగ్ వచ్చేసి ఉత్తి సజ్జలే ఇచ్చుకోవచ్చు, తౌడు అవసరం లేదు. నేను హౌస్ ఫ్లై లార్వా ఇయ్యలే కాబట్టి ప్రోటీన్ కోసం అని చెప్పి ఈ తౌడునైతే కలిపి ఇచ్చిన. సో మీరు ఒకవేళ హౌస్ ఫ్లై లార్వా ఇస్తే ఈ తౌడు అనేది అవసరం లేదు.
ఆప్షనల్ అది. సో ఇక్కడ కనిపిస్తున్న ఫీడర్లను అయితే ఆ ఫీడ్ వేసేసిన. కోడి పిల్లలు అయితే మంచిగానే తింటున్నాయి వాటిని. ఇక వాటితో పాటు కొంచెం పెద్ద కోళ్ళకు కూడా ఇచ్చిన. దీంతో పాటు వాటికి కొన్ని వడ్లు కూడా ఇచ్చిన. ఈ పెద్ద కోళ్ళకైతే పొద్దున వడ్లే, అలాగే సాయంత్రం కూడా వడ్లే ఇస్తా. ఒకసారి హౌస్ ఫ్లై లార్వా స్టార్ట్ అయింది అనుకో, ఈ పెద్ద కోళ్ళకు కూడా మార్నింగ్ హౌస్ ఫ్లై లార్వా ఇచ్చి ఈవినింగ్ వచ్చేసి వడ్లు ఇస్తా. దాంతో మనకు ఖర్చు కూడా తగ్గుతుంది. ఎవరైనా కొత్త ఛానల్ కోసం మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, ఒక కామెంట్ చేయండి.